అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రావణ మాసం 4వ శుక్రవారం పురస్కరించుకొని మన పాలకొండ ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో సాయంత్రం ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈవో వివి సూర్యనారాయణ గారు, ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనిష్ శర్మ గారు మరియు సహాయ అర్చకుల ఆధ్వర్యంలో అమ్మవారి ప్రతిరూపమైన శ్రీచక్రముకు పంచామృత అభిషేకాలు, పసుపు కుంకుమలతో పువ్వులతో అభిషేకం నిర్వహించారు మరియు దశవిధ హారతులతో ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, శ్రావణ 4వ శుక్రవారం సిరులొలికించి శ్రీ మహాలక్ష్మిని ప్రత్యేక అలంకరణలో శ్రీ కోటదుర్గమ్మను దర్శించుకోండి. ఫ్రెండ్స్, పాలకొండ శ్రీ కోటదుర్గ దేవాలయంలో శ్రీలొలికించే శ్రీ మహాలక్ష్మిని దర్శించుకున్నారా? ఫ్రెండ్స్, తప్పకుండా మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.